ఒక అబ్జర్వేషన్ ఏంటంటే, మనం ఈ జనరేషన్లో వినడం ఆపేసాం. ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి మీ బాధల్ని షేర్ చేసుకోవడానికి వాడి దగ్గరికి వెళ్ళి, అరే నాకు ఇలా ఉంది, నాకు ఇలా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, నాకు ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, నాకు రిలేషన్షిప్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అని నువ్వు మొదలు పెట్టేలోపు వాడు మొదలు పెడతాడు. నాకు నీకంటే ఎక్కువ ఉన్నాయిరా, నీకు 10 ఉంటే నాకు 20 ఉన్నాయిరా, నీకు ఇద్దరు పిల్లలు ఉంటే నాకు నలుగురు పిల్లల ఇష్యూ ఉందిరా. మరి నీ ఏమన్నా చెప్పింది వినరా ముందు నువ్వు. మనం జనాలు వినడం మానేసారు. వింటున్నాం రెస్పాండ్ అవడానికి, అర్థం చేసుకోవడానికి కాదు. సో ఏదేదో ఒక కాంపిటీషన్లా తయారైపోయింది. ఎవరికి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి ఎక్కువ పాయింట్స్ వస్తున్నట్టు ఒక డొపమైన్ రిలీజ్ జనాలకి అలవాటు అయిపోయింది. I don't know, ఎందుకంటే అందరూ గొప్పవాళ్ళే కదా.